అందరికీ నమస్కారం. Yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మన టాపిక్ కొత్తగా నియమించబడిన ఎస్పీలు, కలెక్టర్లు, ఐజీ డీటెయిల్డ్గా చూద్దాం. ఎలక్షన్ కమిషన్ కొంతమంది ఎస్పీలు, కలెక్టర్లు, ఒక ఐజీపై వేటు వేసింది, ఎలక్షన్లు సజావుగా జరగాలని నిర్ణయం తీసుకుంటూ. అయితే ఇక్కడ CS Jawahar రెడ్డి తన తెలివితేటలను ఉపయోగించుకుని చక్రం తిప్పడం మొదలుపెట్టారు. ఎలక్షన్ కమిషన్కి కొత్తగా నియమించడానికి ప్యానల్లో ఎస్పీల్ని అలాగే కలెక్టర్ని సూచించాల్సిన బాధ్యత సిఎస్దే. సో ఇక్కడ CS Jawahar రెడ్డి ప్రతి పదవికి కూడా, ప్రతి పోస్టుకి కూడా ముగ్గురు పేర్లను సజెస్ట్ చేస్తూ ఒక లిస్టు పంపించడం జరిగింది. వాళ్ళ నుండి సీనియారిటీ ఎవరికి ఉందో చూసి వాళ్ళని ఎలక్షన్ కమిషన్ నియమించడం కూడా జరిగింది. వాళ్ళు ఇప్పటికే అధికారంలోకి వచ్చారు, ఆర్ రాదర్ బాధ్యతలు స్వీకరించారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, వైసీపీ పార్టీతోటి అంటగాగుతూ గత 4.5 సంవత్సరాలుగా అనేక బాధ్యతారహితమైన పనులు చేస్తున్న ఎస్పీలకి మళ్ళీ స్థానం కల్పించడం ఇక్కడ. సో వైకాపా పార్టీ నాయకులకు విధేయులుగా ఉండేవాళ్ళని చక్రం తిప్పి మరీ జవహర్ రెడ్డి సీన్లోకి తీసుకొచ్చారు. వాళ్ళు ఎవరంటే ముఖ్యంగా ఆరిఫ్ హఫీజ్. ఈయన గతంలో గుర్తుండి ఉంటుంది, చంద్రబాబు ఇంటిపైన అలాగే తెలుగుదేశం ఆఫీస్ పైన దాడులు జరగడం. ఆ దాడులు జరిగినప్పుడు ఈయన అక్కడ ఎస్పీగా వ్యవహరించారు. ఎవరి మీద కూడా ఇంతవరకు కేసులు సరిగా నమోదు చేయలేదు. కేవలం నామమాత్రంగా కేసులు నమోదు చేసి ఎవరికి ఇంతవరకు శిక్ష పడలేదు, విచారణ కూడా కొనసాగలేదు పూర్తిగా. అటువంటి ఎస్పీని తీసుకొచ్చి ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఎస్పీగా నియమించారు. అంటే అర్థమవుతుంది కదా, ఓన్లీ వ్యక్తి మారుతాడు కానీ అక్కడ జరిగే తతంగం మాత్రం సేమ్ అలాగే జరగాలి. ఈ విధంగా జవహర్ రెడ్డి ప్లాన్ చేశారు. ఈయన పేరుని ప్రపోజ్ చేస్తూ ఈయనతో పాటు మరొక ఇద్దరు ప్రమోటెడ్ ఎస్పీలని, వాళ్ళు actual or rather original IPS cadre కాదు, వాళ్ళకి ప్రమోషన్ మీద ఆ స్టేజ్కి వచ్చారు. వాళ్ళు భయపడుతూనే ఉంటారు, రాజకీయ అధికారంలో ఉన్న నాయకులను వ్యతిరేకించడానికి. సో అదే ఈయన ఉపయోగించుకున్నాడు CS Jawahar Reddy గారు. అలాగే మరొక ఎస్పీ ఎవరంటే గరుడ్ సుమిత్. మీకు janasena అధినేత pavankalyan వైజాగ్లో వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్ నుండి ఆయన ప్రొఫెషన్గా వెళుతూ ఉంటే అడ్డుకున్న ఎస్పీ ఈయన. ఈయన దాదాపు వైకాపా కార్యకర్తలాగే వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ను టాప్ మీద ఎక్కుంటే ఈయన కూడా పైకి ఎక్కుతూ మీరు లోపలే కూర్చోవాలి, జనాలకు కనిపించకుండా మీరు ఇక్కడి నుంచి హోటల్కి వెళ్ళిపోవాలని చెప్పేసి హడావుడి చేసిన ఎస్పీ. అంతేకాదు, ఒక రోజు పాటు నిర్బంధించారు కూడా హోటల్లో ఈయన్ని. ఎవరిని? janasena అధినేతని పవన్ కళ్యాణ్ని హోటల్లో ఉంచి చుట్టూ పోలీస్ పహారా ఉంచి చాలా ఇబ్బందులకు గురి చేశారు. అటువంటి ఎస్పీని తీసుకొచ్చి ఇప్పుడు ప్రకాశం డిస్ట్రిక్ట్లోకి వేస్తున్నారు. అంటే ఎక్కడైతే వీళ్ళకి వైకాపాకి అంటకాగుతూ పనిచేసే ఆఫీసర్లు అవసరమో వాళ్ళని ఏరుకోరి తెచ్చుకుంటున్నారు మళ్ళీని. అది కూడా వేటు వేసి ఒకళ్ళు తీసేస్తే వాళ్ళ స్థానంలో మరొకరిని వాళ్ళకి కావాల్సిన వాళ్ళని తెచ్చుకోవడం. సో దీనివల్ల ఎలక్షన్లు ఎంత సజావుగా జరుగుతాయి అన్నది అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే అసలు CS Jawahar రెడ్డిని ఎప్పుడు తీసేస్తారా అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నారు ప్రజలంతా. అటువంటి CS Jawahar Reddy తను ఏమాత్రం వెరవకుండా, అస్సలు సంకోచించకుండా వైకాపా కార్యకర్తలాగే పనిచేస్తూ ఎక్కడ వైకాపాకు అనుకూలంగా ఎవరు కావాలో వాళ్ళని ఏర్పరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇప్పుడు పోస్టుల్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళలో చాలామంది నిఘా విభాగాల్లోని సిఐడి విభాగంలో వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సిఐడి రాష్ట్రంలో ఎలా వర్క్ చేస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు స్వామి భక్తులుగా కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం ఏదైనా చేసే వ్యక్తులుగా ఉన్నారు. అటువంటి ఎస్పీలు తీసుకొచ్చి వేరు వేరు ప్రాంతాల్లో ఎస్పీలుగా కూర్చోబెడితే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా కాకుండా ఏ విధంగా వ్యవహరిస్తారు? ప్రజలు కోరుకుంటున్నది నిష్పక్షపాతంగా ఎలక్షన్ జరిగేటట్టు చూడడం అని. కానీ వీళ్ళుండగా నిష్పక్షపాతంగా జరుగుద్దని ఎవరూ అనుకోరు. సర్వశ్రేష్ఠ త్రిపాఠి, ఈ త్రిపాఠి గారిని ఇప్పుడు ఐజు గుంటూరుగా పెట్టారు. ఈయన ఆల్రెడీ సిఐడి విభాగంలో ఉండి ఎలగబెట్టింది ఇదే. సో ఆలోచించాల్సింది ఏంటంటే CS Jawahar Reddy గారు ఇలాగే వ్యవహరిస్తూ ఉంటే రాష్ట్రంలో సజావుగా ఎలక్షన్లు జరిగే అవకాశం లేదు. అందుకు తగిన చర్యలు ఎలక్షన్ కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్ని రోజులు CS Jawahar రెడ్డిని అదే కుర్చీలో కూర్చొనిస్తారో చూడాల్సిందే మరి.
ఆల్రెడీ CS Jawahar వ్యవహారం మూలంగా రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ, పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా దారుణంగా తయారైంది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఎన్నాటికి కూడా కారణం చివరికి జవహర్ రెడ్డి అవుతారు. సో జవహర్ రెడ్డి గురించి ఇప్పుడు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఎలక్షన్ కమిషన్. ప్రజలందరూ ఆయన ఆ కుర్చీలో కూర్చుంటే ఎలక్షన్లు సజావుగా జరగవు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఈనాటి ఈ వీడియో. Thanks for watching.